రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, అన్ని ప్రధాన ప్రైవేట్ పాఠశాలల్లో కూడా మెగా పేరెంట్స్ ఈవెంట్ నిర్వహించారు. నేడు ప్రజెంట్ అయితే మనం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఆర్ఎంసీ స్కూల్లో ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మెగా పేరెంట్ ఈవెంట్స్ కూడా ఇటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు మంత్రి నారాయణ హాజరయ్యారు. అంతేకాకుండా పిల్లలతో మమేకం అవడం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సృష్టించే దిశగా కూడా యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలతోటి అంతేకాకుండా ఇటు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయేతర సిబ్బందితో వారికి సహకారం కావచ్చు, డ్రగ్స్, అదేవిధంగా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ వంటి వారికి విద్యార్థి విద్యార్థులకు తెలిపేది ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రజెంట్ మనం ఆర్ఎస్ఆర్ ఎంసీ స్కూల్లో విజువల్స్లో చూస్తున్నాం. పేరెంట్స్ అంతేకాకుండా విద్యార్థి విద్యార్థుల యొక్క పెద్ద సంఖ్యలో కార్యక్రమానికి హాజరయ్యారు. ఒకసారి యొక్క పేరెంట్స్తో కావచ్చు, విద్యార్థులతో మాట్లాడదాం. ఈ యొక్క ఈవెంట్ పై ఏం చెప్తా తెలుసుకుందాం. నమస్తే. గతంలో ఇలాంటి ఈవెంట్స్ మీరు నిర్వహించడం కానీ ఈరోజు నిర్వహించే యొక్క ఈవెంట్ మేము ఏం చెప్తారు, ఎలా ఉందంటారు?
మా స్కూల్ గురించి అయితే ఈవెంట్ అయితే బాగుందండి. మా స్కూలు పోయినసారి మా బాబు 10th RSR school అనమాట. థర్డ్ వచ్చాడు, స్కూల్ థర్డ్ బాగా చదువుతుంది. మా పాప ఇయర్ 10th. School అయితే టీచర్స్ కానీ సార్స్ కానీ అందరూ అయితే బాగుంటుంది. మేము కమిటీ మెంబర్స్ అంతా బాగా చూసుకుంటున్నాం, ఏది ఇబ్బంది లేదు. చదువులు కానీ మన నారాయణ సారు, విద్యాశాఖ లోకేష్ సార్ కూడా మా పిల్లల బుక్స్, యూనిఫామ్ అందరు అన్నీ బాగా ఇస్తా చేస్తూ ఉన్నారు.
టీచర్స్ కొద్దిగా ఈ పిల్లగాళ్ళని లోపలికి తీసుకెళ్ళి
ఇబ్బంది అయితే లేదు సార్.
పేరెంట్స్ని కొద్దిగా ఆనర్ చేయడం, వెంటనే భోజనాలు ఏర్పాటు చేయండి.
అందుకని ఓకే సార్.
అంటే గతంలో ఇలాంటి ఈవెంట్స్ ఎప్పుడు కూడా పాఠశాల నిర్వహించిన పరిస్థితులు లేవు.
పిల్లలంతా క్లాసులోకి వెళ్ళిపోవాలి.
మీకు గైడెన్స్ ఎలాంటి గైడెన్స్ చేశారు?
మీ పేరెంట్స్ క్లాసులు తీసుకెళ్ళండి.
మాకైతే ఈ గైడెన్స్ అయితే అన్నీ బాగున్నాయి సార్, ఇబ్బంది అయితే లేదు. ఆ ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చాలా బాగుంది. మా పిల్లల వల్ల కానీ మా వల్ల కానీ ఈ స్కూల్ తరపున కానీ అన్నీ బాగున్నాయి సార్, ఇబ్బంది అయితే ఏం లేదు. అంతా భలే సూపర్గా ఉంది. అయితే మా ఆర్ఎస్ఆర్ స్కూల్ అనేది భలే బాగుంది.
స్కూల్లో విద్యార్థులకి అంటే వాళ్ళ ఉపాధ్యాయ సిబ్బంది పనితీరు ఎలా ఉంది అంటే గతంతో పోలిస్తే ఎట్లా చెప్తున్నారు?
చాలా బాగుంది సార్. గతానికన్నా ఈ ఇయర్ బాగుందండి. చాలా మంది టీచర్స్ రావడం, కొత్త కొత్త టీచర్స్ రావడం, మా పిల్లలు కూడా మేము పేరెంట్స్ చూసుకోకపోయినా పిల్లలు బాగా మాత్రం కేర్ మాత్రం టీచర్స్ బాగా చూసుకుంటున్నారు. మేడమ్స్ కానీ సార్స్ కానీ బాగా చూసుకుంటున్నారండి.
ఇప్పుడు ఈవెంట్ ద్వారా స్కూల్ కావచ్చు, విద్యార్థుల పైన సమస్యలు ఉంటే మీరు వాళ్ళ దృష్టి తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు ఎలాంటి సూచనలు జారీ చేశారు వాళ్ళకి?
ఏం లేవండి, విద్యార్థుల వల్ల అయితే ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఈవెంట్ నిర్వహించడం?
చెప్పింది కదా, బాగుంది. లేదు బాగుంది, అన్నీ బాగున్నాయి. ఇంకా అమ్మ చెప్పింది.
బాగున్నారు సార్ పిల్లకాయలు. స్కూల్లో కూడా సార్ వాళ్ళు బాగా చదివిస్తున్నారు. స్కూల్ ఆవరణం కూడా బాగా క్లీన్గా పెట్టడం కానీ అంతా బాగా చూసుకుంటున్నారు. హెచ్ఎం సార్ అయితే అన్నీ పట్టించుకుంటున్నారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పమంటున్నారు వచ్చి. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అమ్మ, అన్నం కానీ ఏమైనా శుభ్రత లేదు కానీ పిల్లకాయల చదువు కానీ ఏదైనా విషయం కానీ మాకు వచ్చి చెప్పండి, మేము కేర్ తీసుకుంటాం అంటున్నారు. అన్నీ బాగానే జరుగుతున్నాయి సార్. స్టూడెంట్ కూడా బాగా చదువుతున్నారు, కానీ కొంతమంది చదవటం లేదు. దాని గురించి పేరెంట్స్ కేర్ తీసుకొని కొంచెం చదివిస్తే వాళ్ళు కూడా బాగా చదువుతారు.
మా పిల్లలు ఇద్దరు ఇక్కడే చదివారు ఆర్ఎస్ఆర్ స్కూల్లో. సారు ఉపాధ్యాయునులు బాగా క్రమశిక్షణ తీసుకొని ఎప్పుడు పిల్లల్ని చదివిస్తుంటారు. చదువు ఒక్కటే కాదు, ఆటపాటల్లో కూడా ఎప్పుడు సారు వాళ్ళు మేడం వాళ్ళు పిల్లలకు తోడుంటారు. మా పాపకి ఈ సంవత్సరం 549 మార్కులు వచ్చాయంటే దానికి ఎప్పుడు సారు వాళ్ళ కృషే. ఇక్కడ మనం కేర్ తీసుకునేదానికన్నా సారు వాళ్ళు సూపర్ కేర్ తీసుకుంటారు. ఏ విషయం ఉన్నా మాకు ఇన్ఫామ్ చేస్తారు.
ప్రతిదీ బాగుంటుందండి. అందుకే మేము ఇక్కడ ఆర్ఎస్ఆర్లో జాయిన్ చేసాం. మా ఇద్దరు పిల్లలకి 500 పైనే మార్కులు వచ్చాయండి.
ఈవెంట్ నిర్వహించడం పట్ల మీకు ఎలా ఉంది? ఎందుకంటే గతంలో మీరు ఏమైనా సమస్య లేదా పిల్లల గురించి ఏమైనా మాట్లాడాలంటే ఉపాధ్యాయులు కలిసే పరిస్థితి కనిపించదు. ఇట్లా ఈవెంట్ నిర్వహించడం ఎలా ఉందంటారు?
ఇది చాలా బాగుందండి ఇలా చేయడం. పేరెంట్స్తో ఇంకా తెలియని వాళ్ళు కూడా, మేమంటే మామూలుగా వచ్చి సార్ వాళ్ళతో మాట్లాడతాం, తెలియని వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు అందరూ మా పిల్లోడు ఇది చదవలేదండి, ఇది అది అని చెప్తే సార్ వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటారు, చేస్తారు.
నేడు ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా పేరెంట్స్ని ఇది ఒక రెండో కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఏదైతే విద్యార్థుల పట్ల ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయేతర సిబ్బంది బోధన ఎలా ఉంది, అంతేకాకుండా good touch, bad touch, drugs వంటి రహిత ప్రాంతాలకు సంబంధించి వాళ్ళు వస్తున్నటువంటి రాకపోకల నేపథ్యంలో కూడా ఇటు తల్లిదండ్రులకి విద్యార్థుల మధ్య ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, ఏదైనా సమస్య ఉంటే వారి దృష్టికి తీసుకెళ్తే వాటికి పరిష్కారం దిశగా ఈ యొక్క ఈవెంట్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి తల్లిదండ్రులు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఆర్ఎంసీ స్కూల్ నుంచి.